그래잖아 그래잖아 안아 그래 오케이 클래스

స్ఆర్ వర్మ గారు భరత్ కుమార్ గారు గోపికృష్ణ గారు కృష్ణారావు గారు నాన్నే మోహన్ రావు గారు శేఖర్ బాబు గారు నందకుమార్ గారు అదేవిధంగా బ్రహ్మయ్య గారు వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షుడిగా చేసిన వాళ్ళందరూ కూడా అంటే టూ ఇయర్స్ ఉంటుంది ఆ పీరియడ్లో ఎంతోమంది డెబ్బై ఆరు ఈ జేసీఏ స్టార్ట్ చేయడం ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి అధ్యక్షుడిగా పనిచేసి ఈ సంస్థను కూడా అన్ని ఏరియాలో అన్ని జిల్లాలలో కూడా ఉంది జేసీఏ దాన్ని ఈరోజు మన ముంబోళ్ళు కూడా డెబ్బై ఆరు నుంచి కూడా ఎంతో చక్కగా నడుపుతూ దాన్ని ఎంతో మందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న జేసీఏ ఎవరైతే ఎవరికి ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు రూపంలో అధ్యక్షులుగా చేయటం ఒక పద్ధతిలో పెట్టుకోవడం జరిగింది దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి ఏ విధంగా నడుచుకోవాలి ఇలాంటివన్నీ కూడా ఈ చేసే ఒక క్లాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతుంది అని చెప్పి కూడా నేను ఉన్నాను కాబట్టి ఈరోజు జేసీఏ సమస్యలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాని ప్రోగ్రామ్స్కి పోయిన కానీ దాంట్లో జేసీఏలో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషన్ అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు దసాయి దీసే పది మందికి చెప్పే రీతిలో ఈరోజు ఉన్నారంటే ఈ కీ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ ఒక పద్ధతులు కానీ వాళ్ళు చేస్తున్న విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వాళ్ళు కూడా పెద్ద కూడా చెప్పారు ఈ జేసీఏ కూడా పోయినసారి రెండు మూడు సార్లు కూడా నేను కూడా వచ్చినాను అప్పుడు ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఎటువంటి దేశీయ అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా అభివృద్ధి సహకారం ఎప్పుడు ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వీళ్ళకి చాంబర్ కిరణాలు ఎవరైతే ఆర్గనైజేషన్స్ ఉన్నారో వీళ్ళందరు కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకు కూడా నేను చాలామందికి చెప్పాం అన్నీ నోట్ చేస్తున్నాం అంటే సమాజానికి పది మందికి ఉపయోగపడే వాళ్ళకు తప్పకుండా కూడా మన ప్రభుత్వం తరఫున మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ తరపులోనే వాళ్ళకి సైట్ అలాప్ట్ చేస్తాం వాళ్ళు ఓడిగా జేసీఐ కట్టుకొని ఆ జేసీఏ ఆఫీస్లో ఎంతోమందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మార్గాన్ని అనిపించుకునే విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భం మీ అందరూ కూడా తెలియజేస్తాను కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా పెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా మంచి గుర్తుగా నా అభినందన తెలియజేస్తూ మరొకసారి మన సుపారానికి చిన్న వయసులో అధ్యక్షుడు మంచి వ్యక్తి ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు అలాంటి సుపారావు ఇప్పుడు ఎప్పటి నుంచో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి ప్రతి ఈరోజు ఈ అధ్యక్షుడు అవటం మన మనస్ఫూర్తిగా నా అభినందాలు తెలియజేస్తూ మంచి పేరు ప్రఖ్యాతిని తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషయాలు తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు